మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన ఎవ్రీ ఎవ్రీడే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూతన అటు కాదండి మీ మీ యజమాన్ రాళ్ళు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నిలు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు అతను వదంతలు కాదండి శ్రీనివాసరావు అట్లా కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే మీరు మీరు ఇట్లా అమరావతి మహిళలు మీరు ఎంత బాధపడతారు సాక్షి ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు

నో ఎవ్రీ ఎవ్రీడే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా శ్రీనివాసరావు కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూస్తున్నా మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడే పెళ్లి నిలు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు మీరు అతను వదంతలు కాదండి శ్రీనివాసరావు అట్లా కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే

సంస్కారం అది చెప్పండి ఇది శ్రీనివాస్ గారు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్ట్ ఒక ఉందా కలప దీంట్లో మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడొచ్చిందండి వచ్చిందండి అయిన ఎవ్రీ ఎవ్రీ ఎవ్రీడే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్లా కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క రిషన్ యువతన అట్ట కాదండి మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నిలు కట్టుకున్నారు అంటే మీరు మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు

మీద సంస్కారం ఇది శ్రీనివాసరాలు జర్నలిజంలో ఉండారు ఆడాలని రోడ్డు మీద మీ సంస్కారం చెప్పండి అది ఇది పద్ధతి కలే శ్రీనివాస్ గారు